క్రీడలతోనే మానసిక ఉల్లాసమని టీడీపీ యువ నాయకుడు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి తెలిపారు. ఆయన ఇందుకూరుపేట మండలంలోని కొత్తూరు ఎంకేఆర్ హై స్కూల్ క్రీడా మైదానంలో శుక్రవారం పముజుల శ్రీనివాసులు మహాలక్ష్యమ్మ స్మారక 11వ వార్షికోత్సవం సందర్భంగా రాష్ట్ర బీచ్ కబడ్డీ పోటీలు అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు కోడూరు కమలాకర్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేశారు. రాబోయే రోజుల్లో జాతీయ స్థాయిలో కూడా కబడ్డీ పోటీలు నిర్వహిస్తామని క్రీడాకారులకు తెలిపారు. అనంతరం వివిధ జిల్లాల నుంచి విచ్చేసిన క్రీడాకారులకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. కబడ్డీ పోటీల నిర్వాహకులు పముజుల రవి, దాసరి విజయ్లను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు వెంకటరెడ్డి, ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి యలమంచిలి శ్రీకాంత్, జనసేన నాయకులు గుడి హరికుమార్ రెడ్డి, బీజేపీ నాయకులు కైలాసం శ్రీనివాసులు, బొత్తుకూరు సుధాకర్, పిఎల్ రావు, పవన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా కృతజ్ఞతతో తూర్పుగోదావరి జిల్లా 1904లో ఏర్పడింది. ఇంతకు పూర్వం ఈ ప్రాంతాన్ని మౌర్యులు, శాతవాహనులు, ఇక్ష్వాకులు.
Godavari. Kindly report in court number 3.
ఈరోజు కబడ్డీకి ఎంత thank you అన్న. అలాగే.
ఈ క్రీడలు అనేవి, కబడ్డీ అనేది మన గ్రామీణ వాతావరణంలో భాగస్వామ్యమైన క్రీడ. మనం చిన్నప్పటి నుంచి కూడా కబడ్డీ ఆడుతుండేవాళ్ళం. మాకైతే కోటి రూపాయలు ఇసుక దెబ్బలు ఉండే, అక్కడ కబడ్డీ ఆడేవాళ్ళం మేమంతా. కానీ ఈ రోజుల్లో ఏమైపోయిందంటే విద్యార్థులకి కాన్వెంట్ చదువులు అయిపోయినాయి. కాన్వెంట్లో వాళ్ళకి ఆ రూములు తప్పించి గ్రౌండ్స్ లేవు. అందువల్ల ఎవరు కూడా ఆటలను పెద్దగా ప్రోత్సహించడం లేదు. ముఖ్యంగా క్రీడాకారులు అనేవాళ్ళు ఈ క్రీడల్లో కానీ రాణించినట్టయితే భవిష్యత్తులో వాళ్ళకి విద్యతో పాటు ఉద్యోగం కూడా వాళ్ళకి ఎదురు చూస్తుంటుంది. అది ముఖ్యంగా తల్లిదండ్రులు గుర్తించాలి. ప్రతి ఒక్కరిని కూడా ఆటలు వాళ్ళు ఏ క్రీడ అయినా సరే దాంట్లో వాళ్ళని ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క తల్లిదండ్రుల మీద కూడా ఉంది. ముఖ్యంగా మనకి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు శాసనసభ్యురాలుగా రావటం, పార్లమెంట్ సభ్యుడిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రావటం, వాళ్ళిద్దరూ వచ్చినందువల్ల రేపు ఆయన క్రీడా మంత్రి సెంట్రల్లో కూడా మాట్లాడున్నాడు. రేపు ఆయన నోటికుండానే రేపు భవిష్యత్తులో ఇక్కడ ఏం చేయబోతాడో కూడా రేపు ప్రభాకర్ రెడ్డి గారు దాన్ని మీకు అందరికీ తెలియజేస్తాడు.
అందరూ కూడా విద్యార్థులందరూ కూడా చెడు వ్యసనాలకు పోకుండా ఈ ఆటల మీద కానీ దృష్టి సారిస్తే భవిష్యత్తు బాగుంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు మళ్ళా పిల్లలని ప్రోత్సహించి వెనుక ఉండి మొత్తం తనే నడిపి ఈరోజు ఇంతటి పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాకపోతే దీంట్లో కొంచెం ఇబ్బంది ఏం జరిగిందంటే, ఈరోజు మామూలుగా కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంత్ రెడ్డి గారు రావాల్సి ఉంది. ఆమె ఢిల్లీలో వేరే మంత్రి గారితో ఒక అపాయింట్మెంట్ ఉన్నందువల్ల ఈరోజు ఆమె రాలేకపోతుంది. దానికి కళ్యాణ్ రెడ్డి గారు గట్టిగా ఎంపీ గారితో మాట్లాడి రేపు 4వ తేదీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడికి వస్తున్నారని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఈ టోర్నమెంట్ని అతి తక్కువ కాలంలో ఇండియన్ కబడ్డీ ఫెడరేషన్ సర్క్యులర్ ఇవ్వంగానే అన్న అని అడగంగానే విజయ్ అన్న, నేను తమ్ముడు నేను ఇక్కడ మా ఊర్లో చేస్తానని చెప్పి చెప్పడం, ఇమీడియట్లీగా విత్ ఇన్ చాలా షార్ట్ టైంలో ఈ టోర్నమెంట్ చేసినందుకు మరి ప్రత్యేకంగా విజయానికి ధన్యవాదాలు తెలుపుకున్నాం. అలాగే రేపు 9 నుంచి 11 వరకు బీహార్లో జరిగే నేషనల్స్లో మన ఆంధ్ర టీం పార్టిసిపేట్ చేస్తుంది. అలాగే ఇరాన్లో జరిగే 11వ వరల్డ్ కప్కి కూడా మన ఆంధ్ర నుంచి క్రీడాకారులు సెలెక్ట్ అవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే ఎంతోమంది ఎన్నో విధాలుగా ఈ క్రీడకి ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చారు. అలాగే ఇప్పుడు కొత్తగా మన అసోసియేషన్ తరపు నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఇండియా ఆడే క్రీడాకారులు ఉండాలనే ఉద్దేశంతో ప్రత్యేక క్యాంపులను కూడా ఏర్పాటు చేయడానికి రెడ్ ఆర్మీ కోచ్ని కూడా ఒకటి మన అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఇక నుంచి ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్కి ఒక రెడ్ ఆర్మీ నుంచి రిటైర్డ్ అయిన కోచ్ని కూడా అపాయింట్ చేసుకున్నాం. మీరు ఎవరైనా ప్రత్యేక శిక్షణ తీసుకోవాలంటే కూడా విజయవాడలో కోచింగ్ సెంటర్లో తీసుకోవచ్చు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, అన్నప్పుడే కళ్యాణ్ రెడ్డి గారు ఒక చిన్న మాట కూడా చెప్పారు. రానున్న 2 సంవత్సరాల్లో ఇక్కడ మైపాడు బీచ్లో నేషనల్స్ కూడా మన ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ తరఫున అలాగే అన్న ఆధ్వర్యంలో చేద్దామని చెప్పి చెప్పారు. కాబట్టి ప్రత్యేకంగా అన్నకు కూడా మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రేపు వరల్డ్ కప్ టీంలో మన ఆంధ్ర టీం నుంచి మినిమం ఇద్దరైనా సరే ఉండాలని కోరుకుంటున్నాను. దాని విధంగానే మీరు కూడా ఎట్టి పరిస్థితుల్లో గట్టి దృఢ సంకల్పంతో మీరు ఆడాలని, ఆంధ్రాకి అలాగే భారతదేశానికి కూడా మెడల్ తేవాలని కోరుకుంటూ సెలవు.